ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు లేకపోతే నష్టపోతారు ప్రతి ఒక్కరు చిన్న తప్పులే జీవితంలో ఎన్నో కష్టాలను తెస్తాయి కాబట్టి మన నిత్య జీవితంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం గుడిలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు చాలా మంది భక్తులు గుడి వెనక భాగాన్ని తమ చేతులతో ముట్టుకొని నమస్కారం చేస్తారు కానీ ఇలా అస్సలు ఎందుకంటే గర్భాలయం వెనక వైపున సంచరిస్తాయట కాబట్టి ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గర్భాలయ వెనక భాగాన్ని తాకకండి నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారు అవుతారు ఎందుకంటే ఇది మనిషి యొక్క మెదడుపై ప్రభావం చూపుతుంది కాబట్టి ఇక నుండైనా సరే నిలబడి తల దువ్వుకోకండి చాలా మంది భోజనం చేసిన తర్వాత తమ చేతులను నాకుతూ ఉంటారు కానీ ఇది చాలా పెద్ద తప్పు ఇలా చేస్తే మీ జీవితంలో ఎప్పుడు కష్టాలే వస్తాయి భర్త బయటకు వెళ్ళగానే తన భార్య వెంటనే తలుపులు వెయ్యకూడదు అలాగే భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఇల్లును ఊడవకూడదు బలకి మడత పెడితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది ఇక మనలో చాలా మంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు అయితే పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ధూపం వెయ్యాలి అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యఫలం లభిస్తుంది పెళ్ళైన ఆడవాళ్ళు తమ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు ఒక్క గాజును వేసుకోకూడదు ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది అలాగే ఎవరి ముఖమైతే గుండ్రంగా ఉంటుందో అలాంటి వారు తమ జీవితంలో ఖచ్చితంగా ధనవంతుడు అయ్యే అవకాశం ఉంది గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చాలా మంది దేవుడిని మరలా దర్శించుకుని గంట కొడతారు కానీ ఇలా చేయకూడదు గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు గంట కొడితే మీ కోరికలు నెరవేరవు ఎవరికైతే తమ కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటి వారు తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు సోమవారం మరియు శుక్రవారం జన్మించిన వారు చాలా అదృష్టవంతులు ఇలాంటి వ్యక్తులు తమ జీవితంలో బాగా సంపాదిస్తారు చిటికిన వేలు అలాగే కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు వీరికి కాలం కలిసి వస్తుంది అమ్మాయిలు ముఖం తన తల్లి అలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు ఎవరి ముక్కు మీద అయితే ఉంటుందో అలాంటి వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులు అమ్మాయిల జుట్టు పొడుగ్గా ఉంటే అలాంటి వారు సౌభాగ్యవంతులు అవుతారు ఇలాంటి అమ్మాయి తన భర్తకి అదృష్టాన్ని తెచ్చి పెడతారు చాలా మంది గుడిలో ఉన్న నవగ్రహాలు చూడడానికి కూడా భయపడతారు ప్రతి నెలలో ఒక్కసారి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే వారి జాతకంలో నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి అలాగే ఎవరైతే నీటిని పొదుపుగా ఉపయోగిస్తారో అలాంటి వారు ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది మంగళవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు మంగళవారం తీసుకున్న అప్పును జీవితంలో తీర్చలేరు అలాగే మంగళవారం మరియు శనివారం రోజున ఉప్పుని కొనకూడదు ఇలా చేస్తే మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడతాయి ఇంటి తూర్పు దిశలో అద్దం ఉండకూడదు ఇది తీవ్రమైన వాస్తు దోషాలను కలిగిస్తుంది అలాగే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్త బుట్టను ఉంచకూడదు ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది అలాగే భోజనం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేయకూడదు చీటికి మాటికి ఇంట్లో ఉన్న వారి మీద కోపడడం తిట్టడం అరవడం కన్నీరు పెట్టుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు ఇవన్నీ దరిద్ర హేతువులు ఇలా ఉన్న ఇళ్ళల్లో ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పటికీ ఎదగలేరు స్త్రీలు కొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలుతో మాత్రమే పెట్టుకోవాలి చూపుడు వేలితో మాత్రం పెట్టుకోకూడదు చూపుడు వేలితో కొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో సంపద ఖాళీ అవుతుంది మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తే అపశకునం ఇలాంటప్పుడు కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి అది కుక్క ఎదురు వస్తే మాత్రం చాలా మంచిది ఆదివారం అనగా మొదటి రోజుని అర్థం అయితే ఆదివారం రోజున తలకు నూనె రాసుకుంటే అశుభం జరుగుతుందని నమ్మకం అలాగే గురువారం రోజున గురు గ్రహ బలం ఎక్కువగా ఉంటుంది కనుక గురువారం రోజున కూడా తలకు నూనె రాయకూడదు దేవాలయాలకి వెళ్ళినప్పుడు చాలా మంది భక్తులు కొబ్బరికాయను నీళ్లతో కడిగి దేవునికి సమర్పిస్తారు కానీ దేవునికి సమర్పించే కొబ్బరికాయను మాత్రం కడగకూడదు ఇది చాలా పెద్ద తప్పు శివాలయంలో నంది దగ్గర దీపారాధన చెయ్యరాదు కొంచెం దూరంలో దీపం వెలిగించాలి పెళ్ళైన ఆడవాళ్ళు గణపతి ముందు గుంజీలు తీయకూడదు ఇది చాలా పెద్ద తప్పు చిన్నపిల్లలు మాత్రమే గణపతికి గుంజీలు తీయవలను సహజంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కుందిని మాత్రమే ఉపయోగిస్తాము కానీ మనం చేసే పూజలు రెండు దీపాలను వెలిగించాలట దీపారాధనకు ఒక కుంది వాడినప్పుడు మూడు వత్తులు వేసి వెలిగించాలి బియ్యం ఉప్పు పాలు అలాగే కందిపప్పును ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు అలాగే ఈ వస్తువులను ఎవరికి అప్పు ఇవ్వకూడదు భర్త పని మీదగా బయటకు వెళ్లేటప్పుడు భార్య కోప్పడడం వాదించడం లాంటి పనులను చేయకూడదు ఆదివారం నాడు కొత్త బట్టలు కొనడం మంచిది కాదు అలాగే ఆదివారం రోజున కొత్త బట్టలను ధరించకూడదు ఇలా చేయడం వల్ల మీ పురోగతి ఆటంకం కలుగుతుంది ముక్కు మీద పుట్టుమచ్చి ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు డబ్బు విషయంలో ఇలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు ఎక్కడికి వెళ్ళినా శ్రేయస్సు ఉంటుంది ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటి ఇంట్లను మాత్రం మూసి ఉంచకండి సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట కాబట్టి ఇంటి తలుపు మూసి ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టకుండానే వెళ్ళిపోతుంది స్నానం చేసేటప్పుడు మీ కాళ్ళను మరో కాళ్ళతో రుద్దడం వల్ల మీకు అత్యంత పేదరికం వస్తుంది అలాగే మాటి మాటికి ఇంటిని కూడవకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు ఒక చిన్న సిగరెట్ తాగడం వల్ల మీ జీవితంలోని తొమ్మిది నిమిషాలు తక్కువ అయిపోతాయి భోజనం చేసిన తర్వాత సిగరెట్ను తాగకూడదు భోజనం తిన్న తర్వాత సిగరెట్ కాలిస్తే వంద సిగరెట్లను తాగినంత సమానం ఫలితంగా క్యాన్సర్ వంటి జబ్బులు కూడా వస్తాయి గర్భిణీ స్త్రీలు మరియు వృత్తులు ఎక్కువ బంగారాన్ని ధరించకూడదు ఇలాంటి వారు ఎక్కువ బంగారాన్ని ధరిస్తే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ కానీ నిమ్మకాయలను కానీ ఖచ్చితంగా ఉండాలి ఇలాంటి ఇంటి ముందున ఉంటే మీ ఇంటికి నరదిష్టి ప్రభావం ఉండదు అలాగే రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకొని నిద్రపోవాలి లేకపోతే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగకూడదు దీనివల్ల మీ కడుపులో పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అవుతుంది రోజు శనగలు తినడం వల్ల ఎముకలు బలంగా అవుతాయి అలాగే ఉల్లిపాయ తినడం వల్ల కళ్ళు మరియు మెదడు బాగా పనిచేస్తాయి మందులు వేసుకున్న వెంటనే ద్రాక్ష పండ్లను తినకూడదు నిద్రపోయే ముందు అలాగే నిద్ర లేచిన తర్వాత అద్దం మాత్రం చూడకండి దురదృష్టాన్ని కలిగిస్తుంది స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు జుట్టు విరబోసుకొని నిద్రించకూడదు ఇది మీ ఇంటికి మంచిది కాదు ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్